అమ్మా బయలుదేరే బయలుదేరే అమ్మా బయలుదేరే బయలుదేరే
వాళ్ళ దగ్గరికి వచ్చాక ముట్టు మాట్లాడు.
లోగిల్లా ముందుకైరు బాలరానే వచ్చినది అలలల గిర్గిర్ బర్ బర్.
నేను దొరనా అయ్యా?
ఇట్లా రావయ్యా.
ఏందే ఏం చేస్తాను?
ఓ నేనా సీరియల్ చూస్తాను.
ఏం సీరియల్ చూస్తాను?
అత్తమ్మ
ఎవరు?
అక్కమ్మగడు సీరియల్ ఉంటా అదే
నీకు కొత్తగా వస్తాను,
నీ గురించే తీయవచ్చు వాడు సీరియల్, ముసలాని గురించి ఇంకా అంటాను వాడు.
ఏదో టైం పాస్ కొరకు అట్లా.
అట్లా కాదే, నేను ఒక మాట అడుగుదామని వచ్చిన.
ఒక్కటి కాదు 12 అడుగు. నువ్వు మోగని కదా, నేను పిల్లాన్ని కదా. తింటావా ఉంటావా పంటవా పోతావా?
ఏ పెన్నావురా నీ పెన్నావు?
ఇగో నేను తింటా పంట ఉంటా పోదనే.
ఇవన్నీ చేస్తాడు ఒక్కడు తెలియగలడు. అయితే చెత్త కదయ్యా, ఆకలితో నచ్చి మొగన్ని ఆకలి సరిచిన తుపాకి సరిచిన అయిన సంవత్సరాలు అందరూ
అందరు నీకు సమితులేనా?
కాదా అంటారు. మా ఆడదానికి ఆడితే శత్రువు. వాళ్ళ మొగల గంజి కూడా దొరకని మంది మొగలు మంచిగా అరుచుకోవాలి. అది మొగైంది అంటారు. ఎరికేనా? మంది సాలు చెప్పు పోయే చక్కదన మాటలు వస్తాయి కదా వాళ్ళకు. ఇంటికి పోతే అత్త గంజి వేరు, మామ గంజి వేరు, మోహని గంజి వేరు. కానీ
మరి ఈ ఊరు మొగళ్ళ కాడ నువ్వు పోతా గంజి?
అబ్బో ఈ ఊరు సందు ఇల్లు పొంటి ఇల్లు సూరు సూరు కలిసి ఉన్నది.
ఇల్లు బాగుంది, దగ్గర దగ్గర ఉన్నాయి.
నేను కోసం వెళ్తానా?
ఓ బామా మాయరామిదేవి రాక రాక వచ్చినా నేను వచ్చింది ఎందుకొరక కాదు బామా. బాల రాజ శివాసనం మీద కూర్చొని రాజ్యం వెళ్తాంటే నా తమ్ముడు నీలసేన మహారాజు బాణాల వేడికి పోయేస్తానని పోయిండు. పేరకాడ నా మరదలు నీ చెల్లె ఒక మాట అన్నదాట, మన గర్భాన కొడుకులు లేరా బిడ్డలు లేరాయే, మీ అన్న గర్భాన ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు పుట్టిల్లు. పెద్ద కొడుకును సాదుకొని ఇయ్యకున్నా, చిన్న కొడుకును సాదుకొని ఇయ్యకున్నా, ఐదుగురు కొడుకులల్లో ఏ కొడుకునన్నా సాదుకొని ఇస్తే వాళ్ళట సాదుకుంటారట, సాదుకొని ఇస్తామా అని వచ్చిన.
వాళ్ళు అడిగిర్రా?
వాళ్ళు అడిగింది కాబట్టి
నువ్వేమన్నావు?
నేను ఇస్తా అని చెప్పింది.
ఓని నీ నరక ఇంకా కొట్టుదానికి పిల్లలు తాగారే వెరికేనా? అది కొట్టుది, వాడు కొట్టువాడే మా మరిది, నీ తమ్ముడు, మా యారాలు, నీ మరదలు, వాళ్ళు కొట్టేవాళ్ళు పిల్లలు తాగారే వాళ్ళకి ఎరికేనా?
అరే సాదుకోని ఇద్దాం ఏమైతుంది, మన గర్భాన ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు పుట్టే,
చిన్న కొడుకు నీ చచ్చినాడు నీ పెట్టేటోడు, పెద్ద కొడుకేమో నువ్వు చచ్చినాడు నీ పెట్టేటోడు.
ఐదుగురు కొడుకులు.
సతిమ్మ ఐదుగురు నడిపోళ్ళ ఏ ఒక్క నన్ను ఇచ్చి చదువుకుంటానన్నారా వాళ్ళు?
అయ్యో నాదరా ప్రాణనాథ నాదరా ప్రాణనాథ అడిగిన వాళ్ళకి ఎట్లా సిగ్గు లేదు, ఇద్దరు నీకెట్లా సిగ్గు లేదు.
అయ్యా
కన్నది నేను, పెంచింది నేను. ఒక్కనాడు నా కొడుకులకి ఇట్లా చెంపదెబ్బ కొట్టిందా?
కొట్లే.
ఓ అవ్వ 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 అవ్వో అని పిలుస్తారు పొల్లగాళ్ళు. ఒక్కసారి పిలిస్తే నిమ్మలం కాదు వాళ్ళకు. నోటి నిండా ఓ అబ్బో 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 కొడుకులాలు ఉన్నారా అన్నారు. కానీ బాబు నోరు లేదు వాళ్ళకు.
ఉన్నారు కోతి వచ్చేలా ఉన్నట్టున్నావు మన కొడుకు.
అయ్యో నారాయణ నారాయణ, గుడ్డలో నా పిల్లలు సాదుకొని ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నేను ఏడుగురికి అన్నా.
ఊళ్ళో పోతే అంటాలే, నీ పెన్నాం ఏడుగురిని అన్నది, నీ పెన్నాం ఏడుగురిని అన్నది, అది ఆడిదా లేకుంటే గాడిదా అంటాలే.
ఏమన్నారు
నీ పిల్ల ఏడుగురిని అన్నది ఆడిదా గాడిదా అంటారు. ఆడిదానే చెప్పిన నేను.
అన్నావా? నీకెరక వాళ్ళకేమెరకనయ్యా?
ఇంకో ముగ్గురు అయితే ఆయన 10 మంది అవు. ఇక తొలసూరు పంది పిల్లలు పెట్టాడు అవు. ఇక
తొలసూరు పందెం బాగా వస్తుంది, మలసూరులో తక్కువ వస్తుంది కదా.
తక్కువ తొలసూరు పంది 10 పెడితే నీ అక్కలు.
అయితే మన కొడుకును సాదుకోరిద్దామని నేను అంటాను.
ఇయ్యా నా ప్రాణమైన ఇయ్యా,
అదే నీ గదవ పట్టుకుంటానే, నీ నీ తల పెడితేనే
నువ్వు వండు ఆడ వండు ఆడ తెంపితే నువ్వేనా నొప్పులు తీసినావురా?
అంతే మరి.
నువ్వేనా అన్నావురా?
నువ్వేనా అన్నావురా?
నువ్వు ఆడవండి వాడికి అన్నావా?
నేను ఆడవండి ఈడవండి కన్నా దవాఖానలో బెడ్ మీద
బెడ్ మీద బెడ్ మీద ఆ బెడ్ మీద ఆ బెడ్ మీద 7 బెడ్ల మీద వాడికి అన్నది నీ పెన్నావు.
ఏడుగురిని
పోయినప్పుడల్లా ఒకటే బెడ్ ఇస్తారా?
ఇద్దరు మారుతాను పెట్టు.
కానుము కల్లా బెడ్లు వేరు వేరు ఇయ్యరా అంత.
ఒక్క బెడ్ మీద ఇస్తారా? ఈ వాటి వేరు ఆ వాటి వేరు.
నేను పొల్లగాళ్లకు నా పిల్లలు పెరగాలి పెరగాలని అని పొద్దుని మాపోని పోయి
నేను అని పొద్దునికి మాపోని పోయి
ఎందుకు వేయింది పొద్దు ఒకటి మా ఫోన్.
పొద్దు కూలి మాపో కూలి మాపనట్టు మిల్లు పని వేది, పొద్దు అక్కడ తోటర వేది.
కొన్ని తాడు తెంపితే ఎట్లా కాదు తాడు కాదు రోజు చీకోవడంగా. ఇక పొద్దుటి కూల ఎండకాల 7 వరకు చేనులు ఉండాలి. నీకేమెరక
అయ్యో మిల్లు పని పోలే అనవా?
మిల్లు పనికో అప్పుడు నా పిల్లలు కాకముందు అయినా
తక్కువ పాలిచ్చిందా? చేరు చేరు పాలిచ్చింది అది.
చేరు చేరు నీ బయట కొట్టున్నా.
అరే పాలు మంచిగా ఇచ్చి సాగిన పొరగాలని ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురా.
ఒకవేళ నేను నా కొడుకు ఆదుకొని దేవుడు కోపం వచ్చినాడు ఏమంటారు నీకేనా?
ఓడి కొడుకులాలు.
ఏమంటది?
లంజ కొడుక చెప్పిన మాట వింటలేవో అని అంటే, లంజ కొడుకు అంటే నేను లంజను గాను, నేను ఎట్లా సాదుకోని ఇస్తా, అస్సలు నా పానం పోయినయ్యా.
వద్దు వద్దు మాయలంబి రామ రామ రామ, గొడ్డువాడు తమ్ముడు ఉండే రామ రామ రామ,
తమ్ముడుంటే
ఓబామా, మన గర్భాన ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకుల కన్నవే. పెద్ద కొడుకుని ఇయ్యకున్నా చిన్న కొడుకుని ఇయ్యకున్నా ఐదుగురు కొడుకులల్లా ఏ కొడుకునన్నా చదువుకోనిద్దామమ్మా.
నా పాన మీద సాదుకొని నేను ఆడల కళ్ళి అను జడలే. నేను మగవాళ్ళ కన్నా ఎవరైనా నా ఇంటికి పిల్లలిస్తారు, నా కాళ్ళే మొక్కుతారు, నాకు వరకట్నం వస్తుంది. నేను కొడుకుల కల్లా కోటను, నా కొడుకులకు నౌకరు వస్తుంది, నా కొడుకు కలెక్టర్ అవుతాడు. అందుకే చదువుకొని చదువుకొని నా కొడుకులు సరే చదువుకొని చదువుకొని ఇస్తేనే నువ్వెట్లా అన్నావు? నీకెట్లా బుద్ధి లేదు, నీకెట్లా జ్ఞానం లేదు, నాకెట్లా మానవం లేదు.
నీకెంత జ్ఞానం లేదు, నాకెంత మానం లేదు.
ఎవరి మానవా ఆయన
అరే అటే అటే నాయననే. ఓ
నా పిల్లలు మంచిగా అంటాను, నేను ఒక్కనాడు మానవ అంటే అసలుకే పడదాన్ని.
అంతేనా?
ఇంటి పక్క పోయి అంటే దానికి మిమ్మల్ని అనిపిస్తుంది.
అసలు నీకు ఏ దేవుడు కొడుకుంటాయా మిమ్మల్ని?
మాకు రాయేసుడు రాయేసుడు.
రాయేసుడేనా? ఆ దేవునికి దొరుకుతామని పిల్లల్ని మాయదారి తప్పుతున్నాడు.
ఎందుకురా
నీ గీతటోనికి అంత పిల్లల్ని ఇస్తాడు.
అట్లా కాదురా? అయితే పుట్టుదాన్ని గిడిచి పెట్టిర్రు ఆయనను, పుట్టుదాన్ని గిడిచి పెట్టిర్రు నన్ను. దేవుడున్నోళ్ళు దేవుడున్నోళ్ళు కావాలని అంటే ఎనుకులాడు ఎనుకాడు చేస్తారు. ఈడు ఏంది దొరికి అయితమైనా ఆయన ఒప్పుకో. ఈ లేకపోడేనా నేను కూడా ఒప్పుకున్నా.
వారి నాకంటే ఏడేళ్ళు పెద్ద కంటే
ఏమైంది? ఏ పక్క
అంతేనా?
ఏడేళ్ళే
ఆయనకు నాకు ఏ పక్క ఉన్నది?
ఆయన పక్క ఉంటే
మళ్ళీ లేతమోడు దొరుకుతుంది అదృష్టం కదా.
ఆయనైనా ఏడు ఏడైనా ఐదేళ్ళే.
ఈనాడు 5 ఏళ్ళే.
మరి సాదుకోని నేను ఇద్దాం అంటాను, నువ్వేమంటాను?
నేను నా పానం మెయినయ్యా అసలుకి అయ్యా అయ్యా
అరజరకా సీయే, అరే నీ జర నీ దయ్యమే, నీ కాలు మోపుతానే నీ ఉత్తరా
జర నీ దయరే, నీ కాలు మొక్కుతలే, నీ ఉత్తరాగుతలే. ఓ
అంత ముదిరితో ముడుదు ముడుదు రాదురా.
ఓరు వారిని ఒకసారి రావు, కరోనా అత్తే పట్టుకొని ఇక.
నువ్వు ఎన్ని విధముల బతిమలాడిన నా పోరాలను ఆదుకోలే. అది నాకంటే చిన్నది, నాకంటే చిన్నది. నా కొడుకు రారా అంటది, పోరా అని అంటది. కోపం చిన్న లంజ కొడుకు చెప్పిన మాట ఇంటలేవు అంటది.
కోపం
దాని గొడ్డు దానికి సాదుకునే రేవు ఎరికేనా? నేను ఎంత మంచి సాదుకున్నా నా కొడుకు తెలివి కల్లోళ్ళు.
అందుకు మా కన్న భ్రమల కన్నా సాగుతున్న భ్రమలు చాలా గొప్ప అంటారు. ఎందుకు అంటే పిల్లలు లేని పీర్తికి అల్లారు ముద్దుగా సాగుకుంటారు నిజమే.
అయ్యా ఏ నా పానం మెయిన్ అయ్యా ఏందనుకుంటున్నాను? అబ్బో అయ్యే ఏంది
మీరన్నా చెప్పారు అది ఇవని. ఓ రావా నువ్వన్నా చెప్పు రాయా. అన్న నీకు చెప్పుమనే బండారపల్లి నుంచి వచ్చిందే.
ఎవరు చెప్పి నేను కష్టం దాన్ని కాదు నేను. అబ్బో ఇనే ఆడదాన్నే కాదు నేను. అయ్యో శిఖలే పడతారా నీ కోడలు పట్టిరా నిన్ను?
ఏమో మా ఊళ్ళో ఒక్క కోడలు అట్లా పట్టేది లేదు.
కాబట్టి కొంచెం
కాకపోతే ఏంటంటే ఇంట్లో ఇంట్లోనే కొట్టి ఎగుదలకి వచ్చి మనం నెత్తి దూగుతారు.
మంచిదాన్ని. మరి మాయనంబిదేవి ఏమన్నది? నేను ఇయ్యనయ్యా, ఆడోళ్ళగా నేను అన్న కొడుకుల కన్నా కోటను నేను సాదుకొని ఇయ్యను అన్నది. మరి పదే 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 రాజు మైనంపి రాజు సాదుకొని ఇత్తమే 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 అంటే నేను ఇయ్యనయ్యా అన్నది ఒక్క మాట. అరే రాజు మైనంపి రాజు ఓరి తమ్ముడా రాంగా నేను ఇస్తా అని చెప్పొచ్చిన, నీ దగ్గరికి వచ్చినాక నేను ఇయ్యనంటే నీ మనసు ఎంత బాధపడుతుందో తమ్ముడా. రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా, అన్న చూడేమైనంపి రాజు, అన్నమైనంపి రాజు తమ్ముడు వేటికి వెళ్ళిపోతే అన్నద బాధ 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 పోతాడు. నీలారి కళ్ళల్లా నీళ్ళు తిరుగుతానే, కలకలాంటి కళ్ళల్లా కన్నీళ్ళు తిరుగుతానే. ఒరి తమ్ముడా, నేను నా కొడుకుని ఇయ్యనా అంటే నీ మనసు ఎంత నొచ్చిపోదో తమ్ముడా. నీ రక్తం నా రక్తం ఒక్కటి కాబట్టి తమ్ముడా, నీ మాట చెబితే నేను వింటాను, నేను చెప్తే నువ్వు వింటాను. కానీ తమ్ముడా, ఒకరింటికాడ పుట్టిండు మా ఇంటికి వచ్చిన తమ్ముడా, ఆడోళ్ళు మనం చెబితే ఇల్లు తమ్ముడా. కచ్చిరాగా మళ్ళా వేటికైనా అన్న కూడా రానే వచ్చినాడే తమ్ముడా నీల రాజా.
రామ రామ రఘురామ దేవా రామ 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 రఘురామ దేవా రామ రామ ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ అన్న వచ్చే రాకటైనా అన్న వచ్చే అరే మా అన్నగారికి రేవి ఐదుగురు కొడుకులు అల్ల అయ్యే కొడుకులు చేస్తాడు. ఇవాళ నాకు అదిగో నా భార్య కనుక రేవి కొడుకులు తీసుకుపోయి చేతులు పెడితే పిల్లల భ్రమ తీరుతుంది అనుకున్నాడే. అన్నగడ్డ గోలునైనా అన్నగడ్డ అయ్యయ్యో నాన్న దగల్ల నాన్న దగల్ల నాన్న శివగల్ల నాన్న అన్నయ్య,
తమ్ముడా,
ఐదుగురు కొడుకులల్లా ఏ కొడుకును తీసుకొస్తానవే?
అన్నా, మా రాజు మయంతి మహారాజు ఏమనుకున్నాడు? మా భార్య నీ వదిన నీకు సాదుకొని ఏనన్నదిరా అంటే నా మనసు ఎంత బాధపడుతుంది నా తమ్ముని ఆ మాట చెప్పొద్దు అని. ఒరి తమ్ముడా, నీ వదిన నా భార్య అన్నది కదా, అయ్యా ఎంతైనా కన్నది కడుపు కావాలి, మరి కళ్ళనే పట్టది మురికి కావాలి తమ్ముడా. ఒరి తమ్ముడా, నీలసేన రాజా తానైనా పోయినా తన చేన వండాల, తన గుంపులు నిండాల తమ్ముడా. తమ్ముడా, నా భార్య నీ వదిన అన్నది, మనకు రాజ్యం తక్కువ ఉన్నదా, మనకు దేశం తక్కువ ఉన్నదా? ఇళ్ళల్లో ఉన్న ధనం అంత బండ్లల్లో పోసుకొని దేవాన దేవతల పుయ్య పోతే ఏ దేవుడన్నా మీ భక్తి మెచ్చి మీకు సంతానం ఇస్తానన్నాయి తమ్ముడా.
అన్నయ్య, మా కన్న తల్లి వదిన గట్లా అన్నదా? అరే సరే పర్వాలేదు అన్నయ్యా, నేను వెంటనే వెళ్ళిపోయి సురగల్ల దేవతలకు నా భార్యని తీసుకొని ఇళ్ళల్లో ఉన్న తన పళ్ళ మెరుక్కొని సురగల్ల దేవతల పూజలు అన్నా అన్నా అందుకే పర్వాలేదని అదిగో నీలసేన మహారాజు భవనాల మల్ల ధన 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 భార్య ఉండే మనకు రాల వచ్చనమ్మా. అలలలలలల బామా నిమ్మవతి
నాదా, మరి ఎట్లనైనా నేను గద్దరే వచ్చినావు.
బామా
లే అన్న, లే వదినే, మరి ఐదుగురు కొడుకులల్లా ఆ ఏ కొడుకుని ఇస్తానన్నారు, ఏ కొడుకుని తీసుకొని వస్తాను రయ్యా?
బామా, నువ్వు చెప్పిన ప్రకారంగా మా అన్నకు చెప్పిన. మా అన్న మరి అడవటి కనుక కన్నది కడుపుతోడు కన్నది నా భార్య. తమ్ముడా పర్వాలేదు, నీ వదినను అడిగి మరి ఏ కొడుకులు ఇస్తుందో తీసుకొచ్చి మీ చేతులు పెడతానని మా అన్న ఇంటికి పోయిండు. ఇంటికి పోయి మా వదినను అడిగితే మా వదిన అన్నదట, వాళ్ళ ఈడు వేందా జోడు వేందా? అయ్యా కడుపు తోడు కన్నా పిల్లలు కావాలి, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలన్నది. మనకేమన్నా తక్కువ ఉన్నదా? ధనానికి దండి వల్ల, వెండికి ఎత్తైన వాళ్ళ, బంగారానికి బలవంతులం ఉన్నాం. మరి 3 ఏళ్ళ 21 నాగమణి కట్టుకుని సురగల్ల దేవతల పూజలు పోతే ఎందులో ఏ దేవుడు అన్న మెచ్చి వాళ్ళకు సంతానం ఓడి కట్టవచ్చు. అయ్యా వాళ్ళని పంపి అన్నది అని మాట చెప్పిండు మా అన్న. బామా ఇక నువ్వు తయారుగా, నేను బల్లను కట్టదనమ్మా.
అన్న బండ్లు కడతానని అన్నాడు. బండ్లల్లో ధనం పోసుకొని మీరు ఆగడగా చూస్తా తమ్ముడా, నువ్వు మరదలు ఇద్దరాకం తయారై రమ్మని అన్నాడా. సరే పర్వాలేదు నాదా అన్నది ఆడపిల్ల వదిన బాల నిమ్మవతి దేవి. స్నానం చేస్తే వాళ్ళ వారం చూసాడు. వాళ్ళనాక కంచు పట్టు చీరలు కట్టిందమ్మా. జలని జల మీద పూల పూల ముడి గగర బాస్తీలు టెంకాయలు అత్తక పూర పిల్లల పట్టుకున్నది. రాదు రాదు భార్య నిమ్మ బల్లగాడి కట్టాను. అమ్మా. ఎవరయ్యా ఆ మైనపి రాజు బండ్లు కట్టిండు. బండ్ల ధనం పోసి ఆ బండ్ల ముందు నిలబడి ఆ మరదలు వచ్చారు అక్కడ, తమ్ముడు వచ్చారు అక్కడ చూస్తారే. ఆ నిమ్మవతిది నీలసేన రాజు మైనంపి రాజును చూసేవారు. గంగా ఏమన్నా దగ్గేసుకొచ్చింది. కడుపులో మురందుడి కన్న దుఃఖం వచ్చింది ఆ నిమ్మవతికి. ఓ బావ.